హాయ్ ఫ్రెండ్స్, ఇగో పనసకాయ పండు పక్కన ఆంటీ వాళ్ళు తెచ్చారు, మాకు ఒకటి ఇచ్చారు. ఇగో మా సిస్టర్ కట్ చేస్తుందండి. ఇప్పటికి సగం అయిపోయింది చూడండి. దీన్ని కట్ చేసే విధానం, చాకుకు ఆయిల్ పెట్టుకొని చేతికి ఆయిల్ పెట్టుకొని కట్ చేయాలండి. అప్పటికే సింపుల్గా వస్తుంది కట్ చేయడం. చూడండి,
పెద్దోని రావు కానీ చిన్నోని చిక్కులు బాగా అను అని అంటాడుగా.
చూడండి ఎంత చూడు. కానీ కొంచెం కష్టమండి ఇది తీయడం. పనసకాయ అంటే చాకుతో కట్ చేస్తుందండి చూడండి. చాకుతో ఎలా కట్ చేస్తుందో చూడండి.
ఎందుకు బాత్రూమ్ బయట కూర్చున్నాను.
చూడండి, ఇక మా మమ్మీ అయితే తింటుంది చూడండి. ఇన్ని అయిపోయినాయి, మా మమ్మీ తింటుంది. ఇక మా మమ్మీ అయితే తినేస్తుంది. ఇగో మా సిస్టర్ తీస్తుంది చూడండి. ఇగో అవాలి అలా వెళ్తాయండి గింజలు. అలాగే ఒక గింజ వెళ్తుందండి చూడండి. చూడండి ఎలా తీస్తుందో. ఇలాంటి గింజలు వెళ్తాయండి ఫ్రెండ్స్, ఇలాంటి గింజలు వెళ్తాయి చూడండి. ఇలా ఇన్ని వెళ్ళాయి చూడండి, ఇలా వెళ్తాయి గింజలు. దాంట్లోకి వెళ్ళి ఇది వెళ్తుంది. ఇది మనం తినేసేయాలి చూడండి. ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇందులో తీయాల్సినవి చాలా తీయాలి, ఇంకా చాలా వెళ్తాయి. ఇప్పటికీ ఒక 15 వెళ్ళాయి, ఇంకా తీస్తాం, ఇంకొన్ని వెళ్ళాలి చూడండి. ఇంకా తీస్తుంది. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇట్లా, ఇగో ఇందులో ఇట్లా గింజ ఉంటుందండి. ఈ గింజను తీసేసి ఇలా తీసేసి ఇది తినేసేయాలి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఎంత బాగుందో, కలర్ఫుల్గా, ఎంత స్వీట్గా ఉంటాయో, చాలా స్వీట్గా ఉంటాయి,
ఎందుకు ఇన్ని కాయలు ఎత్తాను చిన్న పండు
చాలా స్వీట్గా ఉంటాయండి ఇవి. చూడండి, జిగురు అట్లనే ఉంటుందండి. ఇక
ఇట్లా తాగుతుంది బంతి.
ఇది ఆయిల్ అండి తాకేది, జిగురు అనుకున్నారు, నేను జస్ట్ జోక్గా. కానీ కట్ చేయడానికి మాత్రం చాకుకు ఆయిల్, చేతికి ఆయిల్ కట్ చేసుకొని కట్ చేయాలండి. అట్లయితే ఈజీ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ గంట గట్టి కొట్టండి.